Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కేవలం కప్పు గోధుమ పిండితో టీ టైమ్ స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 10 to 15 days ఈజీగా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, అంతే టేస్టీగా ఉంటుందండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుందండి. పిల్లలకైతే ఈజీగా ఇచ్చేయచ్చండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రెసిపీ చేసుకునేదానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా అయిపోతుంది రెసిపీ అయితే. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పుకి సగం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లాన్ని అంతా వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలాంటి పాకం అయితే రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుందండి. చూడండి, ఇలా బెల్లం కరిగితే చాలు. ఈ బెల్లం నీళ్ళంతా చల్లారబెట్టుకోవాలండి. ఆ తర్వాత పిండి కలుపుకునేదానికి ఏదన్నా ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలండి. స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ గోధుమ పిండిని అంతా బాగా జల్లించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ సన్న రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ లేకపోతే పావు స్పూన్లో సగం బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, పిండిలో బాగా కలిసేలాగా. ఈ బెల్లం నీళ్ళు కూడా చల్లారిపోయినాయి చూడండి. స్ట్రైనర్ ఒకటి తీసుకొని బెల్లం నీళ్ళనైతే ఈ పిండిలోకి అయితే వేసుకోవాలండి. కంపల్సరీగా స్ట్రైన్ చేసి వేసుకోవాలండి. బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా అంతా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత పిండిని అయితే కలుపుకోవాలండి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం సాఫ్ట్గానే ఉంటుందండి. నేను తీసుకున్న బెల్లం నీళ్ళు ఈ పిండికి అయితే కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. ఎక్కువ తక్కువ అయితే కాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యిని అంతా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అయిన తర్వాత పిండిని ఇంకొంచెం గట్టిపడుతుందండి. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ సైడ్లోకి పెట్టుకోవాలండి పిండిని అయితే. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయ్యింది. పిండిని ఇంకొకసారి కలుపుకోవాలండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి తీసుకొని రెండు చేతులకి అప్లై చేసుకోవాలండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా అయితే చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకున్నాను. ఒక్కసారి నెయ్యి అప్లై చేసుకుంటే 2-3 బాల్స్ ఈజీగా చేసేయచ్చండి. మళ్ళీ మళ్ళీ అప్లై చేయాల్సిన పని అయితే లేదు. చూడండి, ఇలా చేసుకోవాలి. పిండి మొత్తం సేమ్ ఇలానే అన్ని రౌండ్ బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలండి. ఏదైనా స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటాయి కాబట్టి ఇంట్లో చేసుకునేదానికి ట్రై చేయండి. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. చూడండి, పిండినంతా ఇలా రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకున్నానండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అంతా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక నైఫ్ తీసుకొని దీనికి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. చూడండి, మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు క్రాక్స్గా వచ్చి బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. కొంచెం పిండిని తీసుకొని వేస్తూ ఉండగానే పైకి రావాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకొని ఒక్కొక్క పిండి ముద్దనైతే వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. తీసుకున్న ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి. వేస్తూ ఉండగానే కలపకూడదండి. నేను తీసుకున్న ఆయిల్కి అయితే 5 అయితే సరిపోయినాయండి. చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా స్పూన్తో అయితే కలుపుకోవాలండి డీప్ ఫ్రై చేసుకునేదానికి. ఫస్ట్ గరిటె పెడితే బ్రేక్ అయిపోతాయండి ఆయిల్లోనే. చాలా స్మూత్గా ఉంటాయండి ఫ్రై అయ్యేటప్పుడు ఇవి. చూడండి, ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి స్వీట్ అయినా స్నాక్స్ అయినా కావాల్సిందేనండి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకైతే ఈజీగా ఇచ్చేయచ్చండి. ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. 10 to 15 days అయినా పెట్టుకోవచ్చు. ఈ రెసిపీని అయితే బెల్లము గోధుమ పిండి చేస్తున్నాం కాబట్టి బిన్నే కలర్ వచ్చేస్తాయండి. కాబట్టి ఫ్లేమ్ని అయితే మీడియంలోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. అన్నీ అయితే ఒకేసారి తీయలేమండి, మెత్తగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. కాబట్టి ఒక గరిటెతో తీసుకొని స్ట్రైనర్లో అయితే వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి తీసుకుంటే స్ట్రైనర్తో బ్రేక్ అయిపోతాయండి. చూడండి, ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా బాగా తీసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతావన్నీ వేసుకోవాలండి. దీనికైతే 4 పక్కల ఘాట్స్ అయితే పెట్టినానండి. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. కంపల్సరీగా ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి, లోపల నుంచి బాగా కుక్ అవుతాయి. చూడండి, ఇలా డీప్ ఫ్రై అయిపోయినాక తీసుకోవాలండి. అదే ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. అంతేనండి, అన్నీ అయితే డీప్ ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టీ టైమ్ స్నాక్ రెసిపీ అయితే కేవలం కప్పు గోధుమ పిండితో అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ప్లేటింగ్ అయితే ఇలా చేసుకున్నానండి. నేను తీసుకున్న కప్పు గోధుమ పిండికి 10 పీసెస్ అయితే అయినాయండి. పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఇలా చేసి పెట్టండి, మైల్డ్ స్వీట్తో ఉంటుంది ఈ రెసిపీ అయితే, తినేదానికి టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో ఒకసారి అయితే ట్రై చేయండి, భలే టేస్టీగా ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి, టీ టైమ్ స్నాక్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి.